అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ bharthapreyasi. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. శ్యామల చేత్తో బిడ్డని జోకొడుతున్న మనసు ఉదయం నుంచి ఎటో ఆలోచిస్తోంది. జరిగిన సంఘటనలు ఒకటొకటే మనోపలకం మీద బొమ్మల్లాగా కదలాడుతున్నాయి. 9ంటికి పెద్దవాళ్ళిద్దరినీ స్కూలుకి పంపి వీధిలో నిలబడితే పక్కింటి సీత, శ్యామల మిస్సమ్మ సినిమాకొస్తారా, ఈరోజు ఆఖరి రోజు అంది. శ్యామల సరేనంది. గబగబా తక్కిన పనులు ముగించి చంటివాడిని తయారు చేసి సినిమాకు బయలుదేరింది. పక్కింటి సీత అన్నపూర్ణలతో కలిసి ఉదయం సినిమాకి. ఉదయం పూట సినిమాకి వెళ్ళడం శ్యామలకి అలవాటే. వీళ్ళు వెళ్ళేసరికి న్యూస్ రీల్ మొదలు పెట్టేశారు. శ్యామల, మీ ఆయన కదా అంది అన్నపూర్ణ బాగా ముందు వరుసలో కూర్చున్న రాజారావును చూపిస్తూ. ఇంటర్వెల్లో శ్యామల ఆశ్చర్యంగా చూసింది. ఆ అతనే. పక్కనే ఇంకో స్త్రీ. ఎవరావిడ అంది అన్నపూర్ణ. ఏమో అంది శ్యామల ముభావంగా సంశయంగా చూస్తూ. ముగ్గురు ఆడవాళ్లు రాజారావుని పక్కావిడ్ని కుతూహలంగా గమనిస్తూ కూర్చున్నారు. శ్యామలకి ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ఉంది. రాజారావు పక్కన కూర్చున్నావిడ చామన ఛాయగా నాజూగ్గా ఉంది. తెల్లటి ఆర్గాండీ చీర కట్టింది. దానిమీద గులాబీ రంగు దారంతో చిన్న చిన్న పువ్వులు కుట్టి ఉన్నాయి. పొట్టి జుట్టుని వెనక్కి కుచ్చులా రబ్బర్ బ్యాండుతో బంధించింది. రాజారావు ఆమె టీ తాగుతున్నారు. ఆమె చాలా హుందాగా ఉంది. మీ అబ్బాయిని పంపండి, వాళ్ళని నాన్న అని పిలుస్తాడు అంది అన్నపూర్ణ. శ్యామల మాట్లాడలేదు. పిల్లవాణ్ణి కిందకి దింపలేదు. ఎవరో ఆవిడ. మీ చుట్టాలా? ఊహూ అంది శ్యామల. ఆయన ఆఫీసులో పనిచేస్తోందేమో అంది సీత. లైట్లు ఆరిపోయాయి. సినిమా తిరిగి ప్రారంభమైంది. సినిమా అంతా చక్కటి హాస్యంతో నిండి ఉంది. ప్రేక్షకులు నవ్వుతున్నారు. సీత, అన్నపూర్ణ హాయిగా సినిమా కథలో లీనమైపోయారు. కానీ శ్యామల కళ్ళకి ఒక్క బొమ్మ కూడా కనబడలేదు. ఒక్క మాట వినపడలేదు. ఆమె మనసులో అక్కడ లేదు. సినిమా అయిపోయింది. రాజారావు ఆమె ముందే కదిలారు. శ్యామల సఖులు వెనక నడిచారు. ఆటో ఎక్కబోతూ శ్యామల పక్కకు చూసి గతుక్కుమంది. ఆమె యాపిల్ పళ్ళు కొంటోంది. రాజారావు పక్కనే నిలబడి ఇటువైపు చూస్తున్నాడు. ఒక్క నిమిషం అతని కళ్ళు శ్యామల కళ్ళతో కలుసుకున్నాయి. శ్యామల తల తిప్పేసుకుంది. ఆటో కదిలిపోయింది. ఇంటికెళ్ళిన గంటకి సీత వచ్చి శ్యామల తలుపు కొట్టింది. శ్యామల అన్యమనస్కంగా వచ్చి తలుపు తీసి వెళ్ళి కూర్చుంది. చిన్నవాడు మరమరాలు ఏరుకు తింటున్నాడు. శ్యామల, కాఫీ తాగారా అంది సీత. లేదు. అలా కూర్చుంటే ఏమవుతుంది శ్యామల, లేండి, తర్వాత ఆలోచించుకోవచ్చు. పిల్లలు వచ్చే వేళయ్యింది అన్నా కూడా శ్యామల కదలలేదు. ఈరోజు మీరు ఆవిడ్ని చూశారు కనుక చెబుతున్నాను శ్యామల, మీ ఆయన ఆవిడ 2 ఏళ్ల నుంచి కలిసి తిరుగుతున్నారు. మీ ఆయన చూశారు. మన వీధిలో చాలామందికి ఈ విషయం తెలుసు. నాతో ఎందుకు చెప్పలేదండి మీరు అన్నది శ్యామల.
ఆమెలో దెబ్బతిన్న పక్షి కోపం ఉంది. ఎలా చెప్పం శ్యామల, మీ ఆయన ఎవరితోనో ఎవరితోనో తిరుగుతున్నాడనా? ఇంతకీ వారిద్దరి సంబంధం తెలియదు. మీ సంసారం చాలా చక్కగా ఉంది. లేనిపోనివి చెప్పి కలతలు కలిగించడం దేనికి? సీత చాలా అనునయంగా చెప్పింది ఆ మాట. ఈ మాట చెబుతూ సీత చాలాసేపు కూర్చుని పిల్లలు వచ్చాక వెళ్ళింది. శ్యామల వంట అయిందనిపించి పిల్లలకు అన్నం పెట్టి పడుకోబెట్టింది. మొగుడు కొట్టినందుకు కాదు, తోడుకోడలు నవ్వినందుకు అన్నట్టు శ్యామలకి ఆ వీధి వారి మీద కోపంగా ఉంది. తన వెనుక ఎంతమంది నవ్వుకుంటున్నారో కదా, అందరికీ తెలుసట. తనకే విషయం ఆఖరికి తెలిసిందట. అనుమానించడానికి కూడా రాజారావులో అతని ప్రవర్తనలో కొట్టి వచ్చిన తేడా ఏమీ కనబడలేదు శ్యామలకి. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కలాగే ఉన్నాడు. ఉదయం 9ంటికి ఆఫీస్కని ఇల్లు వదిలితే రాత్రి మళ్ళీ 9-10 గంటలకి ఇల్లు చేరడం. ఇంటి ఖర్చుకని శ్యామల అడిగినంత డబ్బు ఇస్తాడు. పిల్లలను ఎక్కువ చేరతీయడు, అలా అని దూరంగా నెట్టివెయ్యడు. తలుపు టకటకాలాడింది. శ్యామల వెళ్ళి తలుపు తీసింది. రాజారావు ఏమీ జరగనట్టే వచ్చాడు. బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కొని వచ్చాడు. భోజనం పెడతావా అన్నాడు భార్య దగ్గరకు వచ్చి. వంటకాలన్నీ వెచ్చచేసి పెట్టడం అలవాటే శ్యామలకి. అప్రయత్నంగానే ఆమె లేచి వంటకాలు వెచ్చచేసి టేబుల్ మీద పెట్టింది. నువ్వు తిన్నావా అన్నాడు రాజారావు భోజనానికి ఉపక్రమిస్తూ. శ్యామల ఏమీ మాట్లాడలేదు. అతను రెట్టించి అడగలేదు. అతను భోజనం చేస్తూ ఉంటే శ్యామల కోపంతో ముందుల గదిలోకి వెళ్ళి కూర్చుంది. రాజారావు భోజనం చేసి పక్కపలక వేసుకొని ముందు గదిలోకి వచ్చి చేతిలోకి పేపర్ తీసుకున్నాడు. అతని నిర్లక్ష్యం చూస్తే ఒళ్ళు మండింది శ్యామలకి. ఆవిడెవరు అంది తీక్షణంగా చూస్తూ. తలపైకి ఎత్తాడు రాజారావు. మీతో సినిమాకొచ్చిన ఆవిడ ఎవరు? సునీత. మీ ఆఫీసులో పనిచేస్తోందా? కాదు. 2 ఏళ్లుగా మీ ఇద్దరు కలిసి తిరుగుతున్నారట. నాతో ఎందుకు చెప్పలేదు? నీకు తెలుసు అనుకున్నాను. ఎలా అనుకున్నారు? ఆమెలో కోపం రెట్టించింది. అందరికీ తెలిసినట్టే. నీకు తెలిసి ఉంటుందని, లేదా ఎవరైనా చెప్పి ఉంటారని. నాకెవ్వరూ చెప్పలేదు. రాజారావు మాట్లాడలేదు. మీ ఇద్దరికి ఎలాంటి సంబంధం? నువ్వు అనుకునేలాంటిదే. అంటే నువ్వు నాకు ఎంతో సునీత అంతే. నేను భార్యని, ఆవిడ నాతో సమానం ఎలా అవుతుంది? ఉక్రోషంతో ఆ శ్యామల కంట జీరబోయింది. నీ మెళ్ళో తాళి కట్టాను, ఆమె మెళ్ళో కట్టలేదు, అంతే తేడా. రాజారావు తాపీగా అన్నాడు. ఇద్దరు భార్యలా? అలాగే అనుకో. అతని నిర్భీతికి అసహించుకుంది శ్యామల. మీరిలా అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే నేనింక ఏమనగలను? ఉండు శ్యామల, ఉద్రేకం వద్దు, సావకాశంగా మాట్లాడుకుందాం తాపీగా అన్నాడు రాజారావు. ఆమె మాట్లాడలేదు. నాకు సునీతకి 3 ఏళ్ల నుండి పరిచయం ఉంది. ఎలా అయ్యింది, ఎక్కడయ్యింది అంటూ పాత కథలు తిరిగి చెప్పుకోవడం అనవసరం. కానీ ఆ పరిచయం పెరిగి అనుకోని రూపం దాల్చింది, ప్రణయంలోకి మారింది. అంతేగా.
నువ్వు పేరుతో పిలిచినా అభ్యంతరం లేదు. కానీ మా ఇద్దరి మధ్య పరస్పరాకర్షణ పెరిగింది. ఆమె చదువు, తెలివితేటలు, విషమ పరిజ్ఞానం, మాట తీరు నన్ను ఆవిడ వైపు లాక్కు వెళ్ళాయి. నాలో ఆవిడ ఏం చూసిందో కానీ సునీత నాకు చేరువయ్యింది. మీరు వివాహితులని, పిల్లలున్నారని తెలుసా? సునీతకి మనింటి విషయాలన్నీ తెలుసు. ఆహా, అన్నీ తెలిసే మీతో అలా తిరుగుతోందా? అది నువ్వనుకున్నంత తొందరగా జరగలేదు శ్యామల. ఎంతో ఘర్షణ, మానసికంగా ఎంతో అశాంతి అనుభవించాము. చివరికి నా మనశ్శాంతి తుడిచేశారుగా. అయినా నేను మీకంత నచ్చకపోతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నువ్వు నచ్చకపోతే చేసుకునేవాణ్ణి కాను. ఇప్పటికీ నాకేం లోపం కనిపించట్లేదు నీలో, అందుకే దాన్ని తగులుకున్నారు కసిగా అంది శ్యామల. రాజారావు ముఖం చిటపటలాడింది. అంత నీచంగా మాట్లాడకు శ్యామల. ఇప్పుడు నన్నేం చేయమంటారండి? నాకు విడాకులు ఇచ్చి చేసుకుంటారా ఆవిడని? నీకు నేను విడాకులు ఇవ్వను. ఎప్పటిలాగే మన సంసారం నడిచిపోని. అదెలా సాధ్యం? ఆవిడ సంగతి మీ సంబంధం తెలిసాక నేను నీతో కాపురం చెయ్యలేను. శ్యామల చరచర పడకగదిలోకి వెళ్ళి చట్టివాడి పక్కన పడుకుంది. ఆమె మనసులో కోపం, ఉక్రోషం, ఈర్ష్య. కాసేపటికి రాజారావు వచ్చి తన మంచం మీద పడుకొని అన్నాడు, ఈ మూడేళ్లగా నీకు ఏ సంగతి తెలియదు. మన సంసారం సాఫీగా సాగిపోతూ ఉంది. నా ప్రవర్తనలో తేడా ఏమీ నీకు కనబడలేదు. ఇక ముందు నీ ఎడల నా ప్రవర్తన కూడా మారదు. నీకు పిల్లలకి ఏ హాని జరగదు. మీరు మా నుంచి దూరం కావడం కన్నా పెద్ద నష్టమేంటుంటుందండి? శ్యామల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీకు నేను ఎప్పుడూ దూరం కాను అన్నాడు రాజారావు. శ్యామలకి రాత్రంతా నిద్రపట్టలేదు. ఎన్నో ఆలోచనలు, శంకలు, భయాలు. రాజారావు పిల్లలకు కలగకుండా ఆపరేషన్ చేయించుకున్నాడు. మరి ఆ సునీతకి ఈ సంగతి తెలుసా? ఎందుకు ఈయనని పట్టుకున్నట్టు? ఎన్నాళ్ళు పట్టుకుంటుంది? రోజులు గడుస్తున్నాయి. శ్యామల ఏ నిర్ణయానికి రాలేకపోయింది. రాజారావుకి విడాకులు ఇద్దామనుకుంది. కానీ ఈ వయసులో తనకి ఉద్యోగం ఎవరిస్తారు? ఒక దర్జాలో బతుకుతున్న తన డబ్బు ఇబ్బందులు పడుతూ పిల్లల్ని పైకి తీసుకురాగలదా? కాలు ముందుకు వెయ్యాలంటే పిల్లల భవిష్యత్తు అడ్డు వస్తోంది. కానీ తను ఊరుకుంటే ఆమెను తిన్నగా తెచ్చి ఇంట్లోనే పెడతాడేమో రాజారావు. నేనే ఇలాంటి పని చేసి ఉంటే మీకు ఎలా ఉండేదో అంది శ్యామల ఒకరోజు రాజారావుతో. ఎలాంటి పని? అదే ఇంకో మగవాడి మీద మోజు కలిగిందని చెప్పి వేరే తిరుగుతూ ఉంటే. అవును శ్యామల, నేను అలాగే ఆలోచిస్తూ ఉంటా. నా భార్య ఇంకో పురుషుడితో తిరిగితే నేను సహిస్తానా అని. ఆ ప్రశ్నకి నాకు జవాబు దొరకనే లేదు. మీకేం ఎన్ని మాటలైనా చెబుతారు.
ఇవాళ సునీత, రేపు ఇంకో గీత. నీతి లేని వాళ్ళకి ఎంతమంది అయితేనేమండి? శ్యామల కసి తీర్చుకుంది. పొరపాటు శ్యామల, వ్యభిచారిణి కాను నేను. మరి దీని పేరేంటో సణుక్కుంది శ్యామల. శ్యామల ఏ నిర్ణయం తీసుకోకుండానే రోజులు దొల్లిపోతున్నాయి. రాజారావు మునుపటిలాగానే అడిగినంత డబ్బు శ్యామలకిస్తున్నాడు. అతని దినచర్యలో మార్పు లేదు. శ్యామల మాత్రం భర్తకి శారీరకంగా దూరమైపోయింది. ముభావముగా అతని అవసరాలు చూస్తోంది. శ్యామల రాత్రి పగలు ఆలోచించింది. కానీ తన సమస్యకి పరిష్కారం కనిపించలేదు. రాజారావును వదిలేసి పిల్లలతో సంసార భారం మొయ్యలేదు. అలా అని అతనితో సంసారం చేయలేదు. శ్యామల మానసికంగా చిత్రహింస అనుభవించింది. అతను డబ్బు ఇస్తాడు, తనని మర్యాదగానే చూస్తాడు. కానీ మనిషికి కావలసిన ప్రేమ కరువయ్యింది. రాజారావు ప్రేమ వ్యామోహం అంతా ఆ రెండవ స్త్రీ మీదే. ఎందుకు ఇలా జరిగింది? శ్యామల గిలగిలలాడింది. తను పెద్దగా చదువుకోలేదు. సునీత అంత నాజోకుగానూ ఉండదు. నిజమే, కానీ ఇన్నాళ్ళు తమ వైవాహిక జీవితం అంతా బూటకం అంటే శ్యామలకి కడుపులో కలిచేసినట్టుంది. ఆమె వ్యధతో సంబంధం లేకుండా రోజులు నెలలు గడిచిపోయాయి. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. శ్యామల దృష్టంతా పిల్లల మీదే కేంద్రీకరింపబడింది. భర్తకు దూరమైన కొద్దీ పిల్లలకు చేరువైంది. తల్లి పిల్లలు ఒకరిగా వెలిగారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటే రాజారావులో కూడా మార్పు వచ్చింది. అతడు శ్యామలకు దగ్గరగా రావాలని, పిల్లలతో ఎక్కువ సమయం గడపాలని ఆశించేవాడు. కానీ శ్యామల ఇంకా దూరం జరిగింది. నీ పద్ధతి నాకేం అర్థం కావట్లేదు శ్యామల అన్నాడు రాజారావు ఆ రాత్రి శ్యామలతో. శ్యామల మౌనంగా ఉండిపోయింది. ఎన్నాళ్ళిలా దూరదూరంగా ఉంటావు అని మళ్ళీ రెట్టించాడు రాజారావు. మీరే నన్ను దూరం చేసుకున్నారు. చేసుకున్న భార్యనే ప్రేమించాలని ఏదైనా రూలు ఉందా? ఒక మగవాడు ఇద్దరు స్త్రీలను ప్రేమించకూడదా? నేను మిమ్మల్ని ఎప్పుడూ తప్పు పట్టలేదండి. మీ మనసుకు తోచినట్టు మీరు చేశారు. నా మనసుకు చెప్పినట్టు నేను నడుచుకుంటూ ఉన్నాను. శ్యామల చాలా శాంతంగా జవాబు చెప్పింది. నీకు నేనేం తక్కువ చేశాను శ్యామల? నువ్వు కోరినంత డబ్బు ఇస్తూనే ఉన్నాను. అందుకే మీకు భోజన సదుపాయం చేస్తున్నాను. పిల్లల్ని కూడా నాకు దూరం చేస్తున్నావు. వాళ్ళు నా దగ్గరికి చరువుగా రారు, మాట్లాడరు. రాజారావు కంఠంలో విచారం ఉంది. ఇన్నాళ్ళు మీకు పిల్లల అవసరం కనిపించలేదండి. వాళ్ళని ఏనాడు చేరతీయలేదు. మీ వ్యామోహంలో మీరున్నారు. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళకి జ్ఞానం వచ్చి మంచి చెడు తెలుస్తోంది. ఒక్కసారి మీరు ఆప్యాయత ఒలకబోసి రమ్మంటే వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతారే కానీ లేని ప్రేమ నటించలేరు. రాజారావు సాలోచనగా భార్య వైపు చూశాడు. ఆమెలో చాలా మార్పు కనిపించింది. మునుపటి అమాయకత్వం లేదు, కస్సుబుసుమనే కోపమూ లేదు. ఒక రకమైన శాంతం వచ్చింది. కానీ ఆ నెమ్మదితనం ఎదుటి వ్యక్తిని స్థిరంగా ఉండనివ్వక కలవరపెడుతోంది. రాజారావు భార్యకి తిరిగి దగ్గర అవ్వాలనే ప్రయత్నంలో విఫలం అవుతూనే ఉన్నాడు.
తన ఇంటికి తనే అతిథిగా మారాడు. పిల్లలు, శ్యామల ఒకటి, తను పరాయివాడు. అతనికి హఠాత్తుగా సునీత మీద ఉండే వ్యామోహం, ఆకర్షణ తగ్గిపోసాగాయి. చేరువవుతున్న కొద్దీ వారిద్దరి మధ్య భేదాభిప్రాయాలు పడచూపాయి. అతని లోపాలు ఆమెకి, ఆమెలోని బలహీనతలు అతనికి రెండూ తెలిసిపోయాయి. రాజారావు నిర్లిప్తంగా కాలం వెళ్ళబుచ్చాడు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. చదువులు, వారి వివాహాలు జరిపించారు శ్యామల, రాజారావు. కొడుకులిద్దరూ ఉద్యోగరీత్యా దూర ప్రదేశాలకు వెళ్ళారు. కాలం ఎంత ముందుకు వెళ్ళినా, జీవితంలో ఎన్ని మార్పులు జరిగినా శ్యామల మాత్రం మారలేదు. రాజారావు జుట్టు పండింది. డయాబెటీస్ వ్యాధితో బాధపడుతున్నాడు. సునీత గుండె జబ్బుతో మరణించింది. రాజారావు రిటైర్ అయ్యే రోజులు కూడా వచ్చేశాయి. ఆ రోజు కూతుర్ని అత్తవారింటికి పంపి శ్యామల ఓ చిన్న సంచితో రాజారావు దగ్గరికి వచ్చింది. నేను వెళ్తున్నానండి అంది. ఎక్కడికి? ఆశ్చర్యపోయాడు రాజారావు. ఆశ్రమానికి. ఎందుకు? ఇక్కడ నాకింకేం పని లేదు. కొడుకు పెళ్లి చేశాను, కూతుర్ని అత్తవారింటికి పంపాను. చిన్నవాడి పెళ్లి చేయవా? అది పెద్దవాడి బాధ్యత. రాజారావుకి భయం వేసింది. మరి నా సంగతి? నన్నెవరు చూసుకుంటారు? మీ సంగతి చూడవలసిన బాధ్యత నాకు లేదు. ఇన్నాళ్ళు డబ్బు ఇచ్చారు, పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశాను. మన ఇద్దరి మధ్య డబ్బు సంబంధం తప్ప ఇంకేముందండి? ఇంకేం లేదా శ్యామల? ఎంత కఠినంగా మాట్లాడుతున్నావు? ఇంకేం సంబంధం ఉంది? శ్యామల అతని కళ్ళలోకి చూస్తూ సూటిగా ప్రశ్నించింది. రాజారావు కాసేపు సమాధానం చెప్పలేకపోయాడు. చాలా అన్యాయం శ్యామల, నన్ను ఈ వయసులో ఈ పరిస్థితుల్లో వదిలి వెళ్ళిపోవడం. శ్యామల జవాబు చెప్పలేదు. సంచి చేతపట్టుకుని లేచింది. రాజారావు ఆమె చెయ్యి పట్టుకున్నాడు. వద్దు శ్యామల, నీ అవసరం నాకుంది. నువ్వు లేకుండా నేను ఎలా బతుకుతాను? నా అవసరాలు ఎవరు చూస్తున్నారు? నా మీద జాలితోనైనా ఉండిపో. నీకు మాత్రం ఓ తోడు వద్దా? ఒంటరిగా గడపగలవా? ఆహా, ఇన్నాళ్ళు ఒంటరిగానే గడిపాను. నాకు తోడు వద్దా అంటున్నారే. నాకో తోడు, మనసుకో ప్రేమ కావలసినప్పుడు మీరు ఇవ్వగలిగారా? ఎప్పుడైతే మీరు వేరే తోడు వెతుక్కున్నారో ఆనాడే ఒంటరిదాన్ని అయ్యాను. ఇప్పుడు నాకేం కొత్త కాదు. శ్యామల అతని చెయ్యి విడిపించుకుని ముందుకు సాగింది. రాజారావు ఆమె కఠిన హృదయానికి బాధపడ్డాడు. శ్యామల మెత్తని మనసు ఇంత కఠిన శిలలా ఎప్పుడు మారిపోయిందో. అతను కుప్పలా కూలిపోయాడు. ఇంటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.